ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు ఎంఆర్పిఎస్ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, వారికి ప్రత్యేకంగా స్వాగతం తెలుపుతున్నాము. విగ్రహాల ప్రతిష్టాపన ఆవిష్కరణ మహోత్సవానికి చేసిన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిని సాదరంగా ముక్తాపూర్ సంస్థ ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాత కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, అలాగే ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు వారి చేతుల మీదుగా మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ మహోత్సవం అంగరంగ వైభవంగా కనుల పండుగగా మరికొద్ది క్షణాల్లో ఆవిష్కృతమవుతుంది. కొద్దిగా దయచేసి కొద్దిగా సంయమనం పాటించాలి, సంయమనం పాటించాలి. కొద్దిగా దయచేసి గౌరవ ఎమ్మెల్యే గారికి, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ గారికి కొద్దిగా గ్యాప్ ఇవ్వాల్సింది కోరుతున్నాను. మహాత్మా జ్యోతిబా పూలే ఆవిష్కరణ భువనగిరి ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాత గ్యాప్ ఇవ్వండి. చాలా నిదానంగా చేసుకుందాం, చాలా మనశ్శాంతిగా చేసుకుందాం. తొందరపడి ఏం తగ్గలేదు కదా. కనుల పండుగ ఆవిష్కృతం కాబోతుంది కనుక ప్రతి ఒక్కరూ సహకరించాలి. రాజకీయ నాయకులు కూడా కొద్దిగా దయచేసి రాజకీయ నాయకులు కొద్దిగా వెనుకకు రావాలి, ప్లీజ్. ప్లీజ్, రాజకీయ నాయకులు వెనుకకు రావాలి. ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల వారు కూడా కొద్దిగా వెనుకకు రావాలి. మన గౌరవ అతిథులకి కొద్దిగా గ్యాప్ ఇవ్వండి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు
జరగాల, జరగాల, అడ్డం జరగాలన్నా, వెడల్పు జరగండి.
వారితో పాటు
సార్ ప్లీజ్ అనాల బ్యాక్ రండి అన్న, మీరు బ్యాక్ అన్నా, అడ్డం పెట్టకండి అన్న, కెమెరా అడ్డం.
ప్రజా గాయకులు వేపూరు సోమన్న గారికి ముక్తాపూర్ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
తీసుకోండి, తీసుకోండి సార్ ప్లీజ్ సార్, ఇక్కడ చూడండి సార్, ఒక్క నిమిషం.
ఇప్పుడు మహాత్మా జ్యోతిబాపులే విగ్రహావిష్కరణము గౌరవ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కృతం అవుతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి విగ్రహం మాన్యశ్రీ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ వారి చేతుల మీదుగా ఆవిష్కృతం అవుతుంది. చేస్తున్నాం. మహాత్మా జ్యోతిబాపులే విగ్రహావిష్కరణ మహోత్సవం
సార్ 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 ఇక్కడ చూడండి సార్, ఒక్కసారి సార్, ఒక్కసారి ప్లీజ్.
ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ వారి విగ్రహావిష్కరణ మహోత్సవం ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ వారి చేతుల మీదుగా ఆవిష్కృతం అవుతుంది.
Anil sir, Anil sir,
మీ కరచాల దళాల మధ్య ఆవిష్కరణ స్వాగతం పలకాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఫోటో గ్యాలరీకి జై భీమ్, జై భీమ్. విగ్రహావిష్కరణ తలదాత కొండమడుగు చెన్నయ్య రోషమ్మ గారు, అలాగే కొందరు భాస్కర్ గారి విగ్రహావిష్కరణ తలదాత కొండమడుగు ఇస్తారి తండ్రి మైసయ్య గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ ఈ కార్యక్రమం కనుల పండుగగా అంగరంగ వైభవంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ వారి విలువైన సమయాన్ని, వారు దేశ రాజకీయాల్లో విలువైన సమయంలో ఉంటూ కూడా మాకు అవకాశం ఇచ్చి ఈ రోజు ముక్తాపూర్కు చేసిన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే వివిధ కార్యక్రమాల్లో కూడా బిజీగా ఉంటూ గౌరవ ఎమ్మెల్యే గారు, నేను ముక్తాపూర్కి వస్తాను, ముక్తాపూర్ అంటే నాకు ప్రేమ అభిమానం ఎక్కువ, తప్పకుండా వస్తాను, నా సమయాన్ని కేటాయిస్తానని చెప్పి మాటిచ్చి మాట ప్రకారం చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి, కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ముక్తాపూర్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
sir ఇక్కడ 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 తిరిగి చూడండి సార్ ప్లీజ్ సార్, ఇక్కడ ఇక్కడ చూడండి సార్ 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 ఇక్కడ బ్యాక్ రండి, బ్యాక్ రండి సార్ ప్లీజ్, ఒక్క నిమిషం సార్.
అలాగే ముక్తాపూర్ 1వ వార్డు కౌన్సిలర్ దారెడ్డి మంజుల వేణుగోపాల్ రెడ్డి గారు, 2వ వార్డు కౌన్సిలర్ కొందరి కృష్ణ గారు, అలాగే మాజీ సర్పంచ్ దారెడ్డి మల్లారెడ్డి గారు, మురుగుడ్ల బాన్చంద్రం గారు, కొండమూరు ఎల్లమ్మ మైసయ్య గారు, మాజీ ఎంపీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు, మాజీ డైరెక్టర్లు, చెన్నకేశవ స్వామి ప్రస్తుతం చైర్మన్ సన్నా నరసింహ యాదవ్ గారు కూడా వేదిక మీద వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
అయ్యో అయ్యో సార్, ఫోటో విగ్రహాలు ఆఫీసర్లేం సార్. Krishna sir, Krishna sir ఇక్కడనే ఉండమని సార్, ఇక్కడనే ఉండమని చెప్పండి ప్లీజ్ సార్. మీరు అక్కడనే ఉండండి, విగ్రహాలు ఆఫీసర్లేం సార్ ప్లీజ్. ఒక్క సార్ సార్ అలా అలా ఎల్లసామనా ఎల్లసామన సార్ ఇక్కడ తీసుకోండి. అనిల్ సార్ మీరు ఇక్కడనే ఉండండి, మీరు ఇక్కడనే ఉండండి
ప్రతి ఒక్కరూ ఈ ఆవిష్కరణ చేసిన విద్యావంతులు, మేధావులు, మహనీయుల అభిమానులందరికీ ప్రత్యేకమైన ఆవిష్కరణ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్. సార్ అక్కడ మీరు అక్కడనే ఉండండి సార్, మీరు
గౌరవ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకంగా ముక్తాపూర్ సమస్త గ్రామ ప్రజల తరఫున వారికి ఎల్లవేళ ధన్యవాదాలు తెలుపుతూ సమస్తం వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం. ఇప్పుడు మాజీ ఎంపీ, మాజీ జెడ్పీటీసీ ముక్తాపూర్ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాకిరణం కొందరు భాస్కర్ సార్ గారి విగ్రహం ఆవిష్కరణ మహోత్సవం ప్రారంభం కాబోతుంది. ఈ ఆవిష్కరణ మహోత్సవానికి గౌరవ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా కొందరు భాస్కర్ విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం. పోచంపల్లి మాజీ జెడ్పీటీసీ పద్మశాలి బడుగు బలహీన వర్గాల ముక్తాపూర్ ముద్దుబిడ్డ కొందరు భాస్కర్ గారి విగ్రహం ఆవిష్కరణ జరుగుతుంది. మీ చప్పట్ల జోరాల మధ్య ఆవిష్కరణ మహోత్సవం జరుగుతుంది. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా మాజీ జెడ్పీటీసీ కొందరు భాస్కర్ విగ్రహం ఆవిష్కరణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారి సేవలు ముక్తాపూర్ ఎప్పటికీ మరవదు. ఈ ముక్తాపూర్ ఉన్నంతకాలం వారి సేవలు ఎప్పటికీ గుర్తూనే ఉంటాయి. వారికి అండగా ఎప్పుడు ఈ గ్రామం ఉంటుందని తెలియజేస్తూ ఈ ఆవిష్కరణ మహోత్సవానికి చేసిన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు వారి విలువైన సమయాన్ని యాక్చువల్ గా ఈ రోజు వాళ్ళు వేరే బయటికి వెళ్ళేదంటే తప్పకుండా నేను ముక్తాపూర్ వస్తాను, గత 25 సంవత్సరాలకు కింద నేను వచ్చాను, మీ ప్రేమ మీ అభిమానానికి తప్పకుండా నేను స్వీకరిస్తాను అని చెప్పి మాకు మాటిచ్చి ఇక్కడికి ఇచ్చేసిన వారి సేవలకు ముక్తాపూర్ తరిస్తుందని మేము వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, భువనగిరి ఎమ్మెల్యే గారు వివిధ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నా కానీ నేను ముక్తాపూర్కు తప్పకుండా వస్తానని వారి విలువైన సమయాన్ని ఇచ్చి మాకు సహకరించిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే పోచంపల్లి 4 మూడవ నుండి మహనీయులు జ్యోతిబాపులే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాజీ జడ్పీటీసీ కొందరు భాస్కర్ విగ్రహానికి చేసిన వారి అభిమానులకు, రాజకీయ నాయకులకు, విద్యావంతులకు, మేధావులకు, విద్యార్థులకు, అలాగే మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. విగ్రహ ప్రతిష్టాపన కమిటీ కన్వీనర్ కొండమడుగు రాజు, విగ్రహ ప్రతిష్టాపన కమిటీ చైర్మన్ కొండవాడి ఎల్లస్వామి, అలాగే స్థలదాతలు కొండవాడి చెన్నయ్య గారు, కొండవాడి ఇస్తారి గారికి, అలాగే వారి పాలక వర్గానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మేము ప్రత్యేక ధన్యవాదాలు.
వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు, మన ప్రియతమ నాయకుడు కుంభ మణికుమార్ గారు ఇట్లా ఆనందంగా జిల్లా అధ్యక్షులు, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు కుమారం శేఖర్ ఇట్లా వేదిక మీదకి రావాలని. మా ఉత్సవ కమిటీ కన్వీనర్ పునమర్ రాజు గారు, సభాధ్యక్షులు చేస్తారు. అందరూ ఈ సభను పాటించి వినండి. మన ముత్తాపూర్ మహిళా తల్లులు కానీ ఇక్కడ ఉన్న ప్రజానీకము ఈనాడు ఆషామాషి విషయం కాదు. కార్మిక సంఘం అధ్యక్షులు అంకపాణి వేదిక సాధారణంగా ఇస్తున్నాము. మరి మేము ఈ కార్యక్రమంలో కొంత ఇంప్లిమెంట్ చేయడం ఏంటంటే కొంతమంది ఓదలను తీసుకున్నాము, వేరే వాళ్ళు ఎక్కడ ఏమి ఇబ్బంది పడకుండా ఈ ప్రోగ్రాం మనది కార్యక్రమం అన్నట్టు మీరు ఉండాలి. మా అన్నలు ఎంఆర్పీఎస్ నాయకులు వచ్చారు, ఇక్కడ సీనియర్లు, మా గ్రామ ప్రజలు వచ్చారు, అందరికీ ధన్యవాదాలు. కాబట్టి అందరూ ప్రశాంతంగా వినండి. మా కన్వీనర్ గారు సభాధ్యక్షులు వహిస్తాడు, దీన్ని పాటించి అందరూ మీ ద్వారా ఉపాసన ఇస్తారు, వినండి.
ఆ ముఖ్యమంత్రి అయినాక 2000 పెన్షన్ 4000 ముసలికి ఇవ్వడం మొదలుపెట్టిండు. 3000 పెన్షన్ 6000 కూడా మొదలుపెట్టిండు. ఎప్పుడు మొదలుపెట్టిండు? జూన్లో అధికారం వచ్చిండు. జూన్లో అధికారం వచ్చి జూన్ నుంచి ఇవ్వలే, మే ఏప్రిల్ కూడా వర్తింపజేసిండు. అంటే హామీ ఏ నెల నుంచి ఇచ్చిండో అదే నెల నుంచి అమలు చేస్తున్నాడు. అతను అధికారం వచ్చిన జూన్ నుంచి కాదు, హామీ ఇచ్చిన రోజు నుంచి అమలు చేస్తున్నాడు. మరి అట్లా అనుకుంటే అధికారంలో కాంగ్రెస్ వచ్చి 2007 డిసెంబర్ వచ్చినా కదా అన్న, హామీ ఇచ్చింది అక్టోబర్లో కదా అన్న, అమలు చేయాల్సింది అక్టోబర్ నుంచి కదా, కనీసం డిసెంబర్ నుంచి అమలు చేయాలి కదా. డిసెంబర్ 23 మొదలుకొని మళ్ళా డిసెంబర్ 24 వరకు కూడా పెన్షన్ అమలు చేయకపోతే అది ఆవేదనే కదా అన్న, అది అన్యాయం కదా అన్న. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆవేదన అన్యాయం జరిగిన వర్గాల పక్షాన మాట్లాడుతున్నా, మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నేను రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకురావడానికి ఒక పెద్ద ఆయన కలిసిన, రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకురావడానికి ఒక పెద్ద ఆయన కలిసిన, ఆయన చెవులో పడితే ఆయన చెవులో పడితే అని చెప్పి నేను తీసుకెళ్ళాను. అన్న పెన్షన్ ఇంతకాలం ఎందుకు పెంచలేదు వీళ్ళే అని అంటే ఆయన అనేది ఏంటంటే, కృష్ణ డబ్బులు లేవు, ఈ డబ్బులన్నీ కలిపి రైతులు రుణమాఫీ కోసం వెచ్చిస్తున్నారు అని చెప్పేసి. రైతులు అంటే ఎవరైనా భూములు ఉన్నోళ్ళే కదా, మరి వికలాంగులు అంటే ఎవరైనా కాళ్ళు చేతులు లేని వాళ్ళే కదా, అరే కాళ్ళు చేతులు లేని వాళ్ళ డబ్బులు తీసుకొచ్చి భూములు ఉన్న వాళ్ళకి పెడతారు అని చెప్పి మాట్లాడాల్సిన పరిస్థితి ఎట్లా ఉంటుంది?
అందువల్ల నా ఆవేదన చెప్తున్నా, దయచేసి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ పెన్షన్ ఎప్పటి నుంచి అయితే పెంచుతామని హామీ ఇచ్చిండ్రో బకాయిలతో సహా వాళ్ళకి ఇవ్వడం న్యాయం అవుతుంది అనేసి కూడా మర్చిపోద్దని సహాయం కోరుకుంటూ, రేపు డిసెంబర్ నుండి ఇస్తే డిసెంబర్ నుండి ఇవ్వడం కాదు, సంక్షేమం గురించి మాట్లాడుతున్నాను అన్న. ఎస్సీ ఎస్టీలకు 18% నుంచి 15% నుంచి 18% రిజర్వేషన్ పెంచుతామని చెప్పడం జరిగిందన్న. 10% ఉన్న ఎస్సీలకు 12%, 15% ఉన్న ఎస్సీలకు 15% పెంచుతామని చెప్పడం జరిగిందన్న. ఇది ఒక సంతకం పెడితే అమలు జరిగేదన్న. ఇది దీని బడ్జెట్ కూడా సంబంధం లేదన్న. ఎస్సీ ఎస్టీ సంబంధించిన పెన్షన్ అది రిజర్వేషన్ పెరగాలంటే ఏ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదన్న. కానీ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన పెన్షన్ అది ఇంతవరకు పెరగలేదన్న. ఎస్సీ వర్గీకరణ విషయం ఇప్పుడు పెండింగ్లో ఉన్నదన్న. ఇంకో విషయం గుర్తు చేస్తున్నాను నేను. అంబేద్కర్ అభయహస్తం ఈ పథకం కింద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు 12 లక్షల ఆర్థిక సహాయం అన్నారన్న. ఇప్పటివరకు ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవన్నా. అదే సమయంలో ప్రత్యేక రిజర్వేషన్లే కాదు, ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్ అమలు చేస్తామన్నారన్న. ఇంతవరకు ఎక్కడ అమలు జరగలేదు. ఇంకొక విషయం అన్న, కేసీఆర్ ప్రభుత్వం మా భూములు గుంజుకున్నమాట వాస్తవేనన్నా. ఎస్సీ ఎస్టీ సంబంధించిన అసైన్మెంట్ భూములను రైతు వేదికల పేరుతో, శ్మశాన వాటికల పేరుతో, ఆ పేరుతో ఈ పేరుతో మా భూములు లాక్కున్నదన్న. మరి మా భూములు కేసీఆర్ లాక్కుంటే మరి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఏమున్నదన్నా? బీఆర్ఎస్ ప్రభుత్వం గుంజుకున్న ఎస్సీ ఎస్టీ అసైన్ భూములన్నింటినీ తిరిగి మళ్ళీ ఇప్పిస్తామని చెప్పడం జరిగిందన్న. 1 లక్ష ఎకరాల భూమి మాకు తీసుకున్నారనుకుంటే ఒక ఎకరమని ఇప్పించిందన్న సంవత్సరం అయింది. 1 లక్ష ఎకరాల భూమి మా నుంచి లాక్కున్నారనుకుంటే ఒక ఎకరమన్నా తిరిగి మాకు ఎక్కడన్నా ఇప్పించారా? లేదు కదా. మరి ఎస్సీ ఎస్టీ బిడ్డలకు అన్యాయం జరుగుతున్నప్పుడు మాలాంటి వాళ్ళు ప్రశ్నించాలి కదన్నా. ఆ ప్రశ్న ఉద్యమంగా మారద్దు కదన్నా. మారితే మీరు కాంగ్రెస్ పార్టీ కొంత ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది, సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది కదన్నా. అన్న, వేదిక మీద ఒక ఎమ్మెల్యే ఉన్నావు కాబట్టి ఆవేదనతో కూడిన మాటలే తప్ప ఇంకోటి కాదనే విషయం కూడా మీరు మర్చిపోద్దని కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ నేపథ్యంలో ఈ సమస్యల పరిష్కారం కోసం ఆ మహానీయుడు ఆ కాలంలో పూలే ప్రశ్నిస్తేనే మనకు కొంత మార్పు వచ్చింది. ఆ మహానీయుడు అంబేద్కర్ ప్రశ్నిస్తేనే మనకు మార్పు వచ్చేసింది. ఈనాటి కాలంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తేనే మార్పు వస్తుంది తప్ప ప్రశ్నించకపోతే మార్పు రాదనేసి కూడా మీరు మర్చిపోదని అనుకుంటున్నాను. ఆ మార్పు గురించి మాట్లాడుతూ నేను భాస్కర్ పద్మశాలి.